పద్దెనిమిది నుంచి తొంభై ఏళ్లలోపు వయసున్న ప్రతి ఒక్కరికి సుప్రీంకోర్టు శుభవార్తను చెప్తూ రేపటి నుంచి అమలు చేస్తున్నట్లు ఒక అదిరిపోయే నిర్ణయం తీసుకున్నట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి అదేవిధంగా అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం పోస్ట్ ఆఫీస్ అని చెప్పి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలతో ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ ఒక అదిరిపోయే మనకి స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పదవీ విరమణ వంటి లక్ష్యాల కోసం కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కొత్త స్కీములు తీసుకురావడం జరిగింది. తక్కువ పెట్టుబడితో మీకు అధిక మొత్తంలో మనకి అమౌంట్ ఇచ్చేందుకు పోస్ట్ ఆఫీస్ అయితే సిద్ధం కావడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ పథకం అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే దీనికి పెద్ద మొత్తంలో డబ్బు అయితే అవసరం లేదు. మీరు నెలకు కేవలం ఐదు వేలు పెట్టుబడి పెట్టి ఎక్కువ మొత్తంలో ఆదాయం అయితే పొందవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, చిన్న వాయిదాలలో చేసే ఈ పెట్టుబడి కాలక్రమేణా ఎటువంటి ఒత్తిడి లేకుండా గణనీయమైన మీ యొక్క జీవితంలో మార్పుల కోసం, అవసరాల కోసం ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తున్నాం, పోస్టాఫీస్ ఆర్డీ పథకాన్ని ప్రభుత్వం నిర్వహిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి డబ్బు కోల్పోయే ప్రమాదం అయితే లేదు. కాబట్టి తక్షణం మీ యొక్క దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ యొక్క స్కీముల గురించి తప్పకుండా తెలుసుకొని మీరు అప్లై అయితే చేసుకొని ఇక్కడ చూస్తున్నాం, ఐదు సంవత్సరాల మెచ్యూరిటీ తర్వాత మీరు మీ ఆర్డీని మరో ఐదు సంవత్సరాలు పొడిగిస్తే మీరు గణనీయమైన ప్రయోజనాలతో పొందుతారు. సో ముఖ్యంగా అధిక మొత్తంలో వడ్డీ ఇచ్చేందుకు, ముఖ్యంగా పేదలకు ఇది సహాయం చేసేందుకు ఈ స్కీమ్ ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. పది సంవత్సరాల్లో మీ మొత్తానికి ఇక్కడ వడ్డీ వేసి మొత్తం అయితే అమౌంట్ అయితే ఇవ్వడమే జరుగుతుంది. దాదాపుగా టూ పాయింట్ ఫైవ్ ఫోర్ లక్షల పైగా మనకి వడ్డీ అయితే అందిస్తారు. ఇక్కడ చూస్తున్నాం, పోస్ట్ ఆఫీస్ ఆర్డీ పథకం వారి జీతం లేదా సాధారణ ఆదాయాన్ని సురక్షితంగా పెట్టుబడి పెట్టాలనుకునే అందరికీ కూడా ఇది ఎంతో మనకి ఉపయోగపడే శుభవార్త ఫ్రెండ్స్, గమనించండి. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ముఖ్యంగా మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Have a nice day to all.